వెస్టీజ్ సప్లిమెంట్స్ ఏవేవి కలిపి వాడాలి, వాడకూడదు. వాడకూడదు అంటే ఏవేవి కలిపి వాడకూడదు. Yes, welcome to the world of Vestige. Vestige గురించి సెపరేట్ గా చెప్పాల్సిన అవసరం లేదు. This is global business. మన ఇండియాలోనే కాదు, మరి world wide Abu Dhabi, Dubai, Sharjah, Nepal, Bangladesh, Ghana, Thailand, Philippines, in India, ఇలా 10 కంట్రీస్ లో గ్రో అయ్యింది. ఇంకా 50 కంట్రీస్ లో గ్రో అవడానికి రెడీగా ఉంది. This is global business. Vestige 2 products, 2 offices, 6 members తో స్టార్ట్ అయింది 18 years back. ఇప్పుడు 18 years complete చేసుకుంది. 400 ప్లస్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. ఈ 400 ప్లస్ ప్రొడక్ట్స్ లో 18 కేటగిరీస్ రేంజ్ ఉంటుంది. అందులో first category health category. Health కేటగిరీలో 9 కేటగిరీస్ ఉంటాయి. ఈ 9 categories immunity, detox and glycemic health, fitness plus diet, women's health, Ayush అంతే, ప్రైమ్ కేటగిరీ, డిటాక్సిఫికేషన్, ఇట్లా డిఫరెంట్ ఆఫ్ కేటగిరీస్ లో కొన్ని ప్రొడక్ట్స్ ఉన్నాయి. ఇవన్నీ టాబ్లెట్స్, క్యాప్సిల్స్, పౌడర్స్ రూపంలో ఫామ్ అయి ఉంటాయి. ఇవన్నీ ఆకులు, గింజలు, మొక్కలు, కాయలు, చెట్లు, పువ్వులు, నాచు ఇలా ప్రకృతి నుంచి సేకరించి తీసుకొచ్చి తయారు చేసినవే. మరి వీటిని ఏ కాంబినేషన్ లో యూజ్ చేయాలి, ఏ కాంబినేషన్ లో యూజ్ చేయకూడదని తెలుసుకునే ప్రయత్నం చేస్తే మీకు ఇంకా ఈజీ అవుతుంది హెల్త్ ని మెరుగుపరుచుకోవటం కోసం. కాబట్టి ఈ టాపిక్ లో ఫస్ట్ పాయింట్ ఏంటంటే వెస్టీజ్ సప్లిమెంట్స్ ఏవేవి కలిపి వాడాలో చూద్దాం, తర్వాత ఏవేవి కలిపి వాడకూడదో చూద్దాం. ఓకే, ముఖ్యంగా ఎస్, ఫస్ట్ కాల్షియం. ప్రతి ఒక్కరి బోన్స్ డెన్సిటీ పెరగాలి. డెన్సిటీ అంటే సాంద్రత పెరిగి ఎముకలు విరగకుండా గట్టిగా ఉండాలి అంటే కనుక ఖచ్చితంగా 1000 mg calcium అవసరం. మరి ఇటువంటి కాల్షియం ఇక్కడ calcium and flax and vitamin D మూడు కలిపి యూజ్ చేయాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఒక్క నిమిషం లైన్ లో ఉండండి. అలాగా ఇక్కడ గ్లూకోజ్ ఈ 1000 mg కావాలి. 1000 mg మనకు తగ్గినప్పుడు, 4 గ్లాసులు పాలు తాగలేనప్పుడు, కోడిగుడ్లు ఆకుకూరలు తినలేనప్పుడు మనకు దొరకదు. దానివల్ల ఎముకలు పెలుసుబారిపోయి బోలు ఎముకల వ్యాధి అనేది వస్తుంది, ఆస్టియోపొరాసిస్ అంటారు. మరి అటువంటిది రాకుండా మనం కాల్షియం తీసుకుంటూ ఉంటాం. ఈ కాల్షియం అబ్జార్ప్షన్ బాగుండాలి అంటే ఖచ్చితంగా కాల్షియం కి ఫ్లాక్స్, విటమిన్ డి తీసుకుంటే కాల్షియం అబ్జార్ప్షన్ బాగుంటుంది. ఫ్లాక్స్ ఆయిల్ వల్ల ఉపయోగం ఏంటంటే కే విటమిన్ ఉంటుంది అందులో. నెక్స్ట్ విటమిన్ డి వల్ల ఉపయోగం ఏంటంటే కాల్షియం సంగ్రహణ శక్తి బాగా మెరుగుపడుతుంది కే వల్ల, డి వల్ల. ఈ కే, డి ఈ రెండు కూడా ఇందులో ఉన్నాయి. ఫ్లాక్స్ లో కే ఉంటే డి విటమిన్ మనకి సబ్లింగల్ స్ప్రే అనేది వచ్చింది. సబ్లింగల్ స్ప్రే అనేది వచ్చింది my dear friends. కాబట్టి ఈ కంపల్సరీ కాల్షియం కి రెండు కనుక అబ్జార్ప్షన్ తీసుకుంటే అబ్జార్ప్షన్ బాగుంటుంది. దానివల్ల కాల్షియం సంగ్రహణ శక్తి పెంచుకున్నట్టుగా అవుతుంది అనమాట. కాబట్టి కంపల్సరీ కాల్షియం యూజ్ చేసే వాళ్ళు ఈ రెండు వాడినా మంచిదే. రెండిట్లో ఏదో ఒకటి వాడితే మరీ మంచిది. ఒకటే వాడాలనుకున్నప్పుడు డి వాడండి, సెకండ్ ప్రిపరేషన్ ఫ్లాక్స్ ఇవ్వండి. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ వచ్చి folic iron and amla. Compulsory iron పెరగడం కోసం ఫోలిక్ అండ్ ఐరన్ యూజ్ చేస్తారు. A combination of B12, vitamin C and zinc, folic acid తో ఉంది ఇది మంది ఫోలిక్ ఐరన్. ఈ ఫోలిక్ ఐరన్ అబ్జార్ప్షన్ కూడా తక్కువ. ఆల్రెడీ కంపెనీ వాళ్ళు చూడండి మనకి ఫోలిక్ అండ్ ఐరన్ ప్లస్ అన్నారు. ప్లస్ అంటే B12, vitamin C and zinc. Vitamin C ఉంది ఆల్రెడీ, కానీ అది కొందరికి సరిపోకపోవచ్చు, జెంట్స్ కి సరిపోతుంది కానీ లేడీస్ కి సరిపోకపోవచ్చు. కాబట్టి కంపల్సరీ ఫోలిక్ ఐరన్ యూజ్ చేసే వాళ్ళు ఆమ్లాన్ని కూడా యూజ్ చేస్తే సంగ్రహణ శక్తి అంటే అబ్జార్ప్షన్ అనేది బాగా పెరుగుతుంది అనమాట. కంపల్సరీ యూజ్ చేయాలి ఫోలిక్ ఐరన్ యూజ్ చేసే వాళ్ళు ఆమ్లా. నోట్ this point, వీలైతే స్క్రీన్ షాట్ తీసుకోండి, నోట్ this point. Next వచ్చేసి గ్యానోడర్మా ఆమ్లా. గ్యానోడర్మా యూజ్ చేసే ప్రతి వ్యక్తి ఆమ్లా యూజ్ చేయాలి. ఎందుకు అంటే Ganoderma is a rich powerful antioxidant. ఇది కణాల మరమ్మతుకు బాగా ఉపయోగపడుతుంది. టోటల్ బాడీ పైనుంచి కిందకి, ఎవరు హ్యాండ్ రైజ్ చేస్తున్నారు ఏమంటే హ్యాండ్ రైజ్. గ్యానోడర్మా యూజ్ చేయడం వల్ల ఏంటంటే డైలీ 2 to 3 times, 3 times use చేయడం వల్ల టాప్ టు బాటమ్ తల వెంట్రుక నుంచి కాలిగోటు వరకు బాడీని స్కాన్ చేసి మన బాడీలో ఉన్న విషతత్వాన్ని బయటకు తీసుకొచ్చే నెంబర్ 1 ప్రొడక్ట్ గ్యానోడర్మా. దీన్ని కింగ్ ఆఫ్ హెర్బ్ అంటారు. అయితే ఈ ప్రొడక్ట్ యూజ్ చేసేటప్పుడు మరి కణాలు ఏవైతే కాయల పడ్డాయో అవన్నీ యాక్టివ్ అవుతాయి. యాక్టివ్ అయినప్పుడు మనం తీసుకునే డైలీ అప్పటి వరకు తీసుకునే, అప్పటి వరకు కన్జ్యూమ్ చేసే వాటర్ సరిపోక బాడీకి మరి హీట్ అనేది కనిపిస్తుంది ఖచ్చితంగా. ఆ హీట్ తెలియకుండా ఉండాలంటే ఖచ్చితంగా వాటర్ ఎక్కువ తాగాలి. దాంతో పాటు ఆమ్లాన్ని కూడా రెగ్యులర్ గా తీసుకోవాలి. లేకపోతే కనుక కొన్ని సిమ్టమ్స్, బాడీ హీట్ ఎక్కడం, చాలా దిమ్ముగా ఉండటం ఇట్లాంటివి తెలుస్తాయి అన్నమాట. అసలు బేసిక్ గానే గ్యానోడర్మా యూజ్ చేస్తే ఒళ్ళు పులపరంగా వ్యాక్సిన్ వేయించుకున్నప్పుడు ఉంటుంది, అట్లా ఉంటుంది 1 or 2 days. తర్వాత ఆటోమేటిక్ గా గ్రాడ్యువల్ గా మనకి లైన్ అయిపోతుంది. కానీ గ్యానోడర్మాకి కంపల్సరీ మస్ట్. అది వేసవకాలమా, శీతాకాలమా, వర్షాకాలమా, ఎనీ సీజన్ కంపల్సరీ ఆమ్లా డైలీ 3 times use చేయాలి. అప్పుడు దీనికి మ్యాచ్ అవుతుంది. వాటర్ తాగితే ఇంకా బాగుంటుంది అనమాట. Note this point, Ganoderma use చేసే ప్రతి వ్యక్తి కూడా ఆమ్లా యూజ్ చేయాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ ప్రొడక్ట్ నోని. నోని కూడా సేమ్ అండి, గ్యానోడర్మా లాంటిదే. అయితే గ్యానోడర్మా విషతత్వాన్ని బయటకు పంపిస్తే ఇది కణాల మరమ్మతుకి, కణాలు పోషక విలువల్ని సంగ్రహించడానికి, అలాగే తల వెంట్రుక నుంచి కాలిగోటి వరకు మరి బాడీలో ఉన్నటువంటి యాక్టివ్నెస్ ని సెల్స్ తో పాటు నర్వస్ సిస్టమ్స్ లో కానీ, తర్వాత హార్ట్ ఫంక్షనింగ్ ని పెంచడంలో కానీ, టోటల్ బాడీని కంట్రోల్లో తీసుకురావడానికి మంచి ప్రొడక్ట్ అని చెప్పొచ్చు. అయితే దీనివల్ల కూడా కొంతమందికి పొడిదొగ్గు రావటం, తలదిమ్ముగా ఉండటం, తర్వాత బాడీ ఏదో చలి జ్వరం పులపరం వచ్చినట్టుగా గ్యానోడర్మాకు ఉండే సిమ్టమ్స్ కూడా కనబడతాయి. అప్పుడు ఏం చేయాలంటే కంపల్సరీ ఇది యూజ్ చేసినప్పుడు కూడా ఆమ్లాన్ని యూజ్ చేయాలి. అయితే గ్యానోడర్మాని ఆఫ్టర్ ఫుడ్ యూజ్ చేస్తారు, నోనిని మాత్రం బిఫోర్ 45 minutes use చేయాలి.
ఆ నోని యూజ్ చేసినప్పుడు మొదటి వారం 5 రోజులే తీసుకోవాలి, 2 రోజులు గ్యాప్ ఇవ్వాలి. రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ లో తెలిసింది ఏంటంటే నోనిని 2 రోజులు గ్యాప్ ఇవ్వటం వల్ల ఆ కణాలు చాలా ఆరాటపడ్డాయి. ఎవరికైతే కణాలు ఆరాటపడతాయో కణాల యొక్క స్పాన్ ఆఫ్ లైఫ్ చాలా బాగుంటుంది. అవి పనిచేసిన ఆ కొద్ది బ్రతికే కొద్ది కాలంలోనే మనకి మంచి ఎనర్జీని ప్రొడ్యూస్ చేస్తాయి. కాబట్టి ఆ కణాల ఆరాటం పెరగటం అనేది ఈ నోనీలో కనపడింది. కాబట్టి 2 days gap ఇస్తే ఆరాటం పెరుగుతుందని గుర్తించారు. అందుకే నోని యూజ్ చేసే ప్రతి వ్యక్తి 2 days gap ఇవ్వాలి. నోని తీసుకునేటప్పుడు బిఫోర్ మీల్స్ నోని తీసుకుంటాం, ఆఫ్టర్ మీల్స్ ఆమ్లా తీసుకోవాలి. Note this point. ఇక నెక్స్ట్ వచ్చేసి గ్లూకోజమైన్. గ్లూకోజమైన్ యూజ్ చేసే ప్రతి వ్యక్తి కూడా నీమ్ కూడా యూజ్ చేయాలి. ఎందుకు అంటే ఎవరైతే ప్రీ డయాబెటీస్ స్టేజ్ లో ఉన్నారో, ఈవేళ ప్రపంచవ్యాప్తంగా ఇండియా వ్యాప్తంగా 22 కోట్ల మంది ప్రీ డయాబెటిక్ స్టేజ్ లో ఉన్నారు, వాళ్ళకి తెలియదు. కాబట్టి ఎవరైతే గ్లూకోజమైన్ సైనోవియల్ లిక్విడ్ ని ఇంప్రూవ్ చేసి మరి మనకి నొప్పులు అనేవి తెలియకుండా ఆల్ జాయింట్స్, మనకి ఎనీ జాయింట్ టోటల్ బాడీలో 204 బోన్స్ ఉంటాయి. బోన్కి బోన్కి మధ్యలో ఉన్న జాయింట్ ఏదైతే ఉందో ఈ కీళ్ళలో అరిగిపోయిన ద్రవాన్ని ఇంప్రూవ్ చేస్తుంది, గుజ్జుని ఏర్పాటు చేస్తుంది. కాబట్టి కంపల్సరీ ఇది దానికి యూజ్ చేస్తే ఎవరైతే ప్రీ డయాబెటిక్ స్టేజ్ లో ఉన్నారో వాళ్ళకి మరి షుగర్ పెరుగుతుంది. షుగర్ ఉన్న వాళ్ళే కాదు, షుగర్ ఉండి చూసుకోలేని వాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది నీమ్. అందుకే గ్లూకోజమైన్ యూజ్ చేస్తే షుగర్ పెరుగుతుంది కాబట్టి వాళ్ళకి షుగర్ ఉందో లేదో మనకు తెలియదు, అడిగితే లేదనే చెప్తారు. చాలా మంది షుగర్ లేదా చెక్ చేసుకోలేదా, ఒకసారి గమనించండి. లేదా చెక్ చేసుకోలేదా అంటే ఖచ్చితంగా చెక్ చేసుకోలేదనే అంటారు. కాబట్టి ఎవరైతే ప్రీ డయాబెటిక్ స్టేజ్ లో ఉన్నారో వాళ్ళు ఈ గ్లూకోజమైన్ వాడేసరికి పెరుగుద్ది కాబట్టి వాళ్ళకి తెలియక వాడేస్తారు. కాబట్టి మనం కంపల్సరీ ఎవరికైనా సజెస్ట్ చేసినా మనం యూజ్ చేసినా, నేను now still yearly 2 months use చేస్తాను. నేను కూడా గ్లూకోజమైన్ యూజ్ చేసినప్పుడు కంపల్సరీ నీమ్ని వీక్లీ 2 to 3 capsules లేదా 3 to 4 capsules వేసుకుంటాను. నీమ్ని డైలీ వాడాల్సిన అవసరం లేదండి, డైలీ వాడకూడదు కూడా. అంటే డైలీ మనకు అవసరం లేదు. ఇది కేవలం వారానికి 3 లేదా 4 క్యాప్సిల్స్ యూజ్ చేస్తే చాలు. ఎవరు నార్మల్ పీపుల్స్. ఎవరైతే డయాబెటిక్ లో ఉన్నారో వాళ్ళైతే రోజుడిస్ రోజు పొద్దుట సాయంత్రం రోజుడిస్ రోజు నీమ్ యూజ్ చేయాలి. At the same time glucosamine use చేసినప్పుడు కూడా ప్రొద్దుట సాయంత్రం day by day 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 use చేయాలి. అప్పుడు గ్లూకోజమైన్ వల్ల గ్లూకోజ్ స్థాయిలు పెరగకుండా ఉంటాయన్నమాట. Compulsory note this point. Glucosamine use చేసే ప్రతి వ్యక్తికి కూడా వాళ్ళకి షుగర్ ఉందా లేదా అనేది మనకు అనవసరం, నీముని సజెస్ట్ చేయండి. దానివల్ల ప్రీ డయాబెటిక్ స్టేజ్ లో ఉంటే కనుక పెరగకపోవచ్చు అనమాట. Note this point. Plus నీముని suggest చేయడం వల్ల వాళ్ళకి బ్లడ్ షుగర్ ఉంటే కనుక తగ్గుతుంది, తర్వాత 38 రోగాలు రానివ్వకుండా కాపాడుతుంది, రక్తాన్ని శుద్ధి చేస్తుంది, నిద్రలేమిని పోగొడుతుంది, చక్కగా డైజెస్టివ్ సిస్టమ్ ఇంప్రూవ్ అవుతుంది. మీకు తెలుసు వేప ఎంత గొప్పదో ఆరోగ్యానికి. ఇన్ఫెక్షన్స్ కిడ్నీ ఇన్ఫెక్షన్, లివర్ ఇన్ఫెక్షన్, అలాగే pancreas infection, skin infection, scalp infection, చెప్పుకుంటూ పోతే అబ్డామిన్ ఇన్ఫెక్షన్, ఇలా రకరకాల యూరిన్ ఇన్ఫెక్షన్, ఇలా రకరకాల ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి. వాటిని కంట్రోల్ చేయడంలో కూడా చాలా దిట్ట నీమ్. కాబట్టి నీమ్ని గ్లూకోజమైన్ సజెస్ట్ చేస్తే కనుక గ్లూకోజమైన్ వల్ల షుగర్ పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి దాన్ని తగ్గిస్తుంది అనమాట. అలాగే గ్లూకోజమైన్ తో పాటు నీమ్ వాడాలి. అలాగే.